ఈనాటి కరెంట్ అఫైర్స్లో భాగంగా పార్లమెంటు శీతాకాల సమావేశాలపై ఒక సమీక్షను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సమావేశాలు ప్రారంభమై 3 రోజులైనప్పటికీ ఎటువంటి చర్చలు జరగకుండా పార్లమెంటు సమావేశాలు వాయిదా పడుతూ వస్తున్నాయి. ముఖ్యంగా తీసుకున్నట్లయితే వాయినాడ్ కొండ చర్యలు విడిగిపడడం, అలాగే వక్ఫ్ బిల్లు మరియు సంబాల్ హింసాకాండపై చర్చలు ప్రధానంగా ఉంటాయి. వివరాల్లో కనుక మనం వెళ్ళినట్లయితే పార్లమెంటు శీతాకాల సమావేశాలు నవంబర్ 25న ప్రారంభమైనప్పటికీ ముందస్తు అంతరాలు తలెత్తడంతో ఉభయ సభలు రోజంతా వాయిదా పడుతూ వచ్చాయి. 75వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నవంబర్ 26న ఎటువంటి సభ జరగలేదు. అంతకుముందు సోమవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కాంగ్రెస్పై పూర్తి దాడిని ప్రారంభించారు. ప్రజలచే పదే పదే తిరస్కరించబడిన వారు పార్లమెంట్ మరియు ప్రజాస్వామ్యాన్ని అగౌరవపరుస్తారని అన్నారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల ప్రారంభానికి ముందు మీడియాతో మాట్లాడిన ఆయన ఆరోగ్యకరమైన చర్చలు జరగాలని ఆశిస్తున్నానని అన్నారు. మణిపూర్ సమస్యను లేవనెత్తిన కాంగ్రెస్ ఎంపీ హిబీ ఈడెన్ లోక్సభలో కాంగ్రెస్ ఎంపీ హిబీ ఈడెన్ వాయిదా తీర్మానానికి నోటీస్ ఇచ్చారు. మణిపూర్లో క్షీణిస్తున్న పరిస్థితులు, జవాబుదారీతనం డిమాండ్ చేయడం జరిగింది. అలాగే శాంతి మరియు న్యాయం పునరుద్ధరించడానికి తక్షణ చర్యల కోసం ఒత్తిడి చేయడం జరిగింది. పెరుగుతున్న హింస రాష్ట్ర సాంఘిక నిర్మాణం మరియు భారతదేశ ప్రజాస్వామ్య విలువలకు ప్రమాదంలో పడుస్తుందని ఈ సందర్భంగా వాయిదా తీర్మానంలోని నోటీసులో రాయడం జరిగింది. మణిపూర్లో కొనసాగుతున్న హింస శాంతి భద్రతల యొక్క తీవ్రమైన సంక్షోభాన్ని ప్రతిబింబిస్తుందని, పరిపాలనా వైఫల్య ఆరోపణలతో పాటు ఈ వివాదం అనేక మరణాలకు, సామూహిక స్థానభ్రంశం మరియు జరుగుతుందని ఈ సందర్భంగా కాంగ్రెస్ ఎంపీ హిబీ ఈడెన్ ప్రస్తావించడం జరిగింది. బిల్స్ విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో నవీకరించిన రైల్వే బిల్లు సవరణ బిల్లు 2024 కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ రైల్వే బోర్డు మరియు అధికారులను మెరుగుపరచడానికి మరియు కార్యాచరణ సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి రైల్వే చట్టం 1989ని మరింత సవరించాలని కోరుతూ రైల్వే సవరణ బిల్లు 2024ను ముందుకు తీసుకురానున్నారు. అలాగే బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు 2024 కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బుధవారం లోక్సభలో బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 1934 అదనంగా సవరించడానికి ఉద్దేశించబడింది. ఇతర బిల్లులతో పాటు బ్యాంకింగ్ నియంత్రణ చట్టం, బ్యాంకింగ్ చట్టాల సవరణ bill 2024, reserve bank of India చట్టం 1934, బ్యాంకింగ్ నియంత్రణ చట్టం 1949, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చట్టం 1955, బ్యాంకింగ్ కంపెనీల అండర్టేకింగ్ స్వాధీనం మరియు బదిలీ చట్టం 1970, ఈ సవరణలన్నీ కూడా ఈ బిల్స్లో వస్తాయి. సహకార బ్యాంకుల డైరెక్టర్ పదవీ కాలాన్ని మార్చడానికి మరియు అన్క్లెయిమ్ చేయని మొత్తాల సెటిల్మెంట్ల కోసం నిబంధనలు విస్తరింప చేయడానికి ఈ చట్టాలు సవరించాలని ప్రయత్నం జరుగుతుంది. అలాగే వక్ఫ్ బిల్ 2024పై సవరణ చేసేందుకు parliament JPC joint parliament committee ఈ బుధవారం సమావేశం నిర్వహించింది. మరియు దాని సభ్యుల ప్రతిపాదనంతా చట్టాన్ని దాని సొంత సవరణకు తరలించాలని వక్ఫ్ సవరణ బిల్లు 2024పై జాయింట్ పార్లమెంటరీ కమిటీ ప్రతిపక్ష సభ్యులు ప్యానెల్ పదవీకాలాన్ని పొడిగించాలని స్పీకర్ ఓం బిర్లాను అభ్యర్థించారు. All India Majlis e Ittehadul Muslimeen AIMIM chief Asaduddin Owaisi బిల్లును రాజ్యాంగంలోని ఆర్టికల్ 26 యొక్క తీవ్రమైన ఉల్లంఘనని కూడా చెప్పడం జరిగింది. సంక్షిప్తంగా చెప్పాలంటే ప్రతిపక్షాలు వ్యవహరిస్తున్న తీరుతో పార్లమెంటు శీతాకాల సమావేశాల వాయిదా పర్వంగా మారుతున్నాయి. ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీపై నమోదైన కేసుల వ్యవహారంపై చర్చకు పట్టుబడుతూ ప్రతిపక్ష పార్టీకి చెందిన సభ్యులు నిన్న కూడా లోక్సభలో నినాదాలు చేశారు. ఈ నేపథ్యంలో స్పీకర్ ఓం బిర్లా సభను వాయిదా వేయడం జరిగింది. అయితే సభ తిరిగి 12 గంటల తర్వాత ప్రారంభమైనప్పటికీ ప్రతిపక్ష సభ్యులు శాంతించకపోవడంతో సభ నేటికి వాయిదా పడింది. అలాగే ఇంకా చివరి అంశంగా తీసుకున్నట్లయితే Indian public broadcasting Prasar Bharati భారత్లో తన సొంత స్ట్రీమింగ్ సర్వీసును ప్రారంభించింది. దూరదర్శన్, ఆకాశవాణి సహా ప్రసార భారతి నుంచి అన్ని ఆర్కీవ్లు హోస్ట్ చేస్తుంది. అలాగే ప్రేక్షకులకు 12 భాషల్లో 65కు పైగా లైవ్ ఛానల్స్ని ఓటీటీ ద్వారా వేవ్స్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని వీక్షించవచ్చు. ప్రసార భారతి ఓటీటీ ద్వారా కొత్తగా వెలువడిన వేవ్స్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా దూరదర్శన్ కార్యక్రమాలను ప్రజలు వీక్షించవచ్చు. ఇది ఈనాటి కరెంట్ అఫైర్స్లో పార్లమెంటు సమావేశాలకు సంబంధించిన సంక్షిప్తమైన విశ్లేషణ. Thank you one and all. Me Shyam.